చిలుకమ్మ కబుర్లు వింటారా? ఒకానొక సమయంలో ఐదుగురు స్నేహితులు కలిసి దగ్గరలోని అరణ్యంలో టూర్కి వెళ్దాం అనుకున్నారు. కెమెరా, మ్యాప్ అన్ని పట్టుకొని బయలుదేరారు. కానీ అనుకోకుండా ఆ అడవిలో తప్పిపోయారు. ఎలా బయటికి వెళ్ళాలి అని ఆలోచిస్తున్న సమయంలో అక్కడ వారికి ఒక నది కనిపించింది. నది ఎలా దాటుదామా అని ఆలోచిస్తున్నప్పుడు అక్కడ ఒక పెద్ద కొమ్మ నది మీద పడి కనిపించింది. దాని మీద నడిచి వెళ్దాం అనుకున్నారు. కానీ అది ఉంటుందో పడిపోతుందో అని భయపడ్డారు. అప్పుడు శ్యామ్ అనే స్నేహితుడు, నేను ముందు నడిచి మిమ్మల్ని వెనకాల నడిపిస్తాను అని చెప్పి తన ముందుకు వెళ్ళి వాళ్ళందరినీ వెనక రమ్మన్నాడు. అలా వారు ధైర్యంగా ఆ నదిని దాటారు. అలా వారు ధైర్యంగా నదిని దాటి వెళ్తున్నప్పుడు అనుకోకుండా ఒక గోతులు కోతుల గుంపు వచ్చి రవి కెమెరాను గుంజుకు వెళ్ళింది. అప్పుడు శ్యామ్ చాకచక్యంగా ఒక మామిడి పండును విసిరేస్తే కోతి కెమెరాను వెనక్కి ఇచ్చేసింది. వారు నవ్వుకుంటూ తిరిగి బయలుదేరారు. అప్పుడు వారికి ఒక పెద్ద గుహ కనిపించింది. అందులో చూస్తే ఎన్నో రకాల చెక్కడాలు, తర్వాత మాణిక్యాలు అమరి ఉన్న గుహలు కనిపించాయి. వారు రాత్రి అక్కడ విశ్రమించి పొద్దున్నే బయలుదేరదామని తెల్లవారిన తర్వాత వెలుతురులో బయలుదేరారు. అలా వారు నడుచుకుంటూ వెళ్తుంటే వారికి ఒక ఊరు కనిపించింది. అక్కడ ఉన్న ప్రజలని దారి దారి అడిగి వాళ్ళు తిన్నగా ఇల్లు చేరుకున్నారు. వారి ఇంటికి తిరిగి వచ్చాక వారు చేసిన సాహస ప్రయాణాన్ని ఎన్నో కథలు కథలుగా చెప్పుకున్నారు. ఒక పుస్తకంలో కూడా రాసి పెట్టుకున్నారు.